హిందూ బంధువులకు నా నమస్కారములు. హిందూ ధర్మం ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నేను పవిత్ర గంగా యమున సరస్వతి పవిత్ర త్రివేణి సంగమ యాత్ర వీడియోని అప్లోడ్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రయాగరాజ్ త్రివేణి సంగమం అనేది హిందూ ధార్మిక స్థానాల్లో ఒకటి. ఇది ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని అలహాబాద్ వద్ద ఉన్నది. అలహాబాద్ అసలు పేరు ప్రయాగరాజ్. ఈ ప్రదేశంలో మూడు పవిత్ర నదులు గంగా, యమున మరియు సరస్వతి నదులు సంగమిస్తాయి. ఈ సంగమాన్ని త్రివేణి సంగమం అంటారు. ఈ ప్రదేశంలో మూడు పవిత్ర నదులైన గంగా, యమున మరియు సరస్వతి నదులు సంగమిస్తాయి. ఈ పవిత్ర సంగమాన్ని త్రివేణి సంగమం అంటారు. త్రివేణి సంగమం వద్ద స్నానం చేయటం పవిత్రమైంది మరియు పాపక్షయానికి తోడ్పడుతుందని హిందూ ధర్మశాస్త్రం చెప్తుంది. అర్ధ కుంభమేళ మరియు కుంభమేళ ప్రతి 4 ఏళ్లకు ఒకసారి అర్ధ కుంభమేళ మరియు 12 సంవత్సరాలకు ఒకసారి కుంభమేళ జరుగుతుంది ప్రయాగరాజులో. ఇది ప్రపంచంలోని అతిపెద్ద ధార్మిక సమూహాలలో ఒకటి. ప్రతి 4 ఏళ్లకు ఒకసారి అర్ధ కుంభమేళ మరియు 12 సంవత్సరాలకు ఒకసారి కుంభమేళా జరుగుతుంది. త్రివేణి సంగమంలో ఇది ప్రపంచంలోని అతిపెద్ద ధార్మిక సమూహాలలో ఒకటి. ఈ ప్రదేశంలో స్నానం చేయటం వల్ల పవిత్రతను పొందవచ్చు. ఇది మోక్షప్రాప్తికి ముఖ్య కారణంగా భావించబడుతుంది. ఆ ఒడ్డు నుంచి మధ్యకి వెళ్ళిన తర్వాత ఒకవైపు గంగా నది, ఆ పక్కన ఉన్నది యమునా నది మనకి క్లియర్గా కనబడుతుంది. ఇప్పుడు ఎర్రగా కనబడుతున్న నీరు గంగా నది, మధ్యకి వెళ్ళిన తర్వాత ఆకుపచ్చని నీరు యమునా నది. రెండు కలుస్తున్న ప్రదేశం ఉంటుంది. కుడివైపు ఎరుపు నీళ్ళు, ఎడమవైపు ఆకుపచ్చని నీరు అలా క్లియర్గా కనబడుతుంది. రెండు కలిసే ప్లేసు. అక్కడే అంతర్వాహినిగా సరస్వతి నది కూడా కలుస్తుంది. లోపల నుంచి అంతర్వాహినిగా సరస్వతి నది ప్రవహిస్తున్నది చెప్తారు. ఈ మధ్య సైంటిస్టులు కూడా కనిపెట్టారు, అంతర్వాహినిగా అక్కడ సరస్వతి నది ప్రవహిస్తుందని. ఓం నమః శివాయ.